Hello, welcome to our channel Be Prepared guys. ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి NLC ఇండియా లిమిటెడ్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందన్నమాట. ఇది వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ని నవరత్న కంపెనీ అంటారు దీన్ని. మనకి Government of India Android take over అనమాట ఇది నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకి అప్రెంటిస్షిప్ కింద 2024-25 కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ సింపుల్గా నోటిఫికేషన్ ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటనేది ఈ నోటిఫికేషన్ చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి టోటల్గా ఫస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన B.Tech చేసిన ఎవరైనా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. B. tec లో మనకి mechanical engineering, electrical, civil, instrumentation, chemical, mining, computer science, electronic communication engineering, pharmacy. ఈ నోటిఫికేషన్లో మొత్తం 197 పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఈ ట్రేడ్లో ఎవరైనా సరే, మెకానికల్ కానీ ఎలక్ట్రికల్ ఎవరైనా సరే. ఈ స్టేపెండ్ వచ్చేసి 15,000 ఇస్తారు. దాని తర్వాత 400 ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. 12 మంత్స్ డ్యూరేషన్ అనమాట. అన్ని 1 ఇయర్ ట్రైనింగ్ ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి B. tec కాకుండా నాన్ గ్రాడ్యుయేట్ అంటే మనకి డిగ్రీ చేసిన వాళ్ళు బీకామ్ కానీ, బీఎస్సీ కానీ, బీబీఏ కానీ, బీఎస్సీ జియోగ్రఫీ కానీ, కెమిస్ట్రీ కానీ, మైక్రోబయాలజీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ వాళ్ళు కూడా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 12,524 పోస్టులు అయితే మనకి సాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. 12 మంత్స్ డ్యూరేషన్ అనమాట ఇది కూడా. నెక్స్ట్ డిప్లొమా చేసిన వాళ్ళు అప్రెంటిస్షిప్ కింద మెకానికల్ చేసిన వాళ్ళకి 45 పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళకి 45 పోస్టులు ఉన్నాయి. సివిల్ చేసిన వాళ్ళు 10 పోస్టులు ఉన్నాయి. ఓవరాల్గా చూసిన 153 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళకి 12,000 సాలరీ ఇవ్వడం జరుగుతుంది, 12 మంత్స్ డ్యూరేషన్. ఇది నోటిఫికేషన్ అయితే ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మనకి B. tec చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, అలాగే డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ క్లియర్ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరు అప్లై చేసుకుని క్లియర్ చెప్తున్నారు. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా అప్లై చేయడం చెప్తున్నాను అనమాట. ఈ నోటిఫికేషన్లో ఈ అప్లికేషన్ ప్రాసెస్ మనకి ఇది నోటిఫికేషన్ వచ్చేసి 19/8/24 స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వరకు నోటిఫికేషన్ టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకుని నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇది డేట్లు అయితే ఇవి. తర్వాత మాడిఫికేషన్ డేట్స్ వెరిఫికేషన్ కూడా ఉంది. లాస్ట్ జాయినింగ్ డేట్ వచ్చేసి రిపోర్టింగ్, ఒకవేళ మీరు అప్రెంటిస్షిప్కి ట్రైనింగ్ కావాలనుకుంటే 30 తారీఖు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి మనకి ఇక్కడ 23 నుంచి 9వ తారీఖు నుంచి 9 నెలల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది నోటిఫికేషన్ అయితే NLC లిమిటెడ్. ఇది వచ్చేసి B. tec, డిగ్రీ, మనకి డిప్లొమా చేసిన ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకుని అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అలా నోటిఫికేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.